హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అన్నమాట. జూలై పదిహేడో తారీఖు అండి. ఈరోజు ముఖ్యంగా మూడు రకాల అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట, మూడు నుంచి నాలుగు. సో ఆ వివరాలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి ఒక్కొక్కటిగా. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే అయితే వెళ్ళిపోదామండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులకు సంబంధించి ఎంప్లాయీస్ సమస్యలు వెంటనే పరిష్కారం కోరుతూ తెలంగాణ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ అయితే రాష్ట్ర కార్యదర్శి సాయిబాబా ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. సో చాలా రకాల సమస్యలు ఉన్నాయని చెప్పేసి వాటిని వెంటనే పరిశీలించాలని, పరిష్కారం చేయాలని, రెండు వేల పదిహేడులో నుంచి ఆర్టిజన్ ఉద్యోగులకు రావాల్సినటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అలాగే వర్తింపజేయాలని కోరడం జరిగింది. ఇక విద్యుత్ ఉద్యోగులకు పదోన్నతులు కల్పించాలని, క్షేత్రంలో ఉన్నటువంటి స్థాయిలో కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులకు కూడా నియామకాలు చేపట్టాలని, కారుణ్య నియామకాలు కూడా వెంటనే వీటిని క్లియర్ చేయాలని, అనారోగ్య బారిన పడిన ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది అందడం లేదు, వారికి అందజేసి పదవీ విరమణ పొందే అవకాశాన్ని కూడా ఉద్యోగులకు కల్పించాలని సో ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. అదేవిధంగా ఆర్టిజన్ ఉద్యోగులకు సంబంధించి ఈపీఎఫ్, జీపీఎఫ్ కూడా వర్తింపజేయాలని ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగింది. కేంద్రం నుంచి మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఉద్యోగులకు సంబంధించి దేశంలోనే తొలిసారిగా ఏదైతే అడుగు పెడుతున్న వారికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం ప్రోత్సాహం అయితే అందిస్తుందన్నమాట. ఇందులో వచ్చేసి ఈపీఎఫ్ సంబంధించి అప్డేట్ అయితే అందించడం జరిగిందనమాట. ఆ వివరాలు అంటే, ఇక మరోసారి నమోదయ్యే ఉద్యోగులకు నెలవారీ జీతం అనేది పదిహేను వేల లోపు ఉంటే ఈ పథకం అనేది వారికి యాడ్ అవుతుందన్నమాట. కొత్తగా బెనిఫిట్ అనేది పొందుతారనమాట. సో ఏంటి అనేది చూద్దామండి. సో ఒక లక్ష వరకు కనుక జీతాలు తీసుకున్నట్లయితే ఈ పథకానికి వారు ఇందులో ఎలిజిబుల్ అవుతారనమాట. ఇందులో రెండు విడతల సాయం అయితే మనకు పొందుతారనమాట. మొదటి విడత వచ్చేసి ఉద్యోగంలో చేరి ఆరు నెలల తర్వాత, రెండోది వచ్చేసి మరొకటి ఆ ఉద్యోగి పన్నెండు నెలలు పూర్తి చేసిన తర్వాత, ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత వీటిని అందుకుంటారనమాట. ఇందులో వచ్చేసి పొదుపు అలవాటును ఎక్కువగా ఉద్యోగుల్లో ప్రోత్సహించడానికి ఈ మొత్తాన్ని కూడా డిపాజిట్ చేసి కాలపరిమితి అనంతరం వారికి మళ్ళీ తీసుకోవడానికి అవకాశం కూడా కల్పిస్తారు. దేశవ్యాప్తంగా దాదాపు ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల మంది తొలిసారి ఉద్యోగంలో చేరే అవకాశం అయితే ఉంది. మీరందరికీ కూడా ఒకేసారి అయితే లబ్ధి అయితే పొందుతారనమాట. సో దీనివల్ల ఈపీఎఫ్ సంబంధించి లక్ష వరకు వేతనాలు పొందుతున్న వారు ఏదైతే గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చు అనమాట. కొత్తగా నియమించే ప్రతి ఉద్యోగి కోసం రెండు సంవత్సరాల పాటు నెలకు గరిష్టంగా మూడు వేల వరకు ప్రభుత్వ వాహనం అంటే అందిస్తుంది. ముఖ్యంగా తయారీ రంగానికి మూడో మరియు నాలుగవ సంవత్సరంలో ప్రోత్సాహకాలు అయితే అంతాయన్నమాట. సో ఇక ఇందులో వచ్చేసి ఉద్యోగులకు సంఖ్య ఆధారంగా మద్దతు పరిమాణం. సో ఈపీఎఫ్ నమోదు చేసుకున్న సంస్థల సంఖ్య ఆధారంగా నిబంధనల మేరకు అదనపు ఉద్యోగాలు నియమించాలి. ఉద్యోగుల సంఖ్య యాభై కన్నా తక్కువ వయసు అంటే ఉన్న యజమానులు కనీసం ఇద్దరు నియమించాలి, లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్న యజమానులు కనీసం ఐదుగురు నియమించాలని చెప్పేసి వేతన శ్రేణికి సంబంధించి ఉదాహరణ కనుక ఇందులో వచ్చేసి పదివేల లోపు ఉన్నట్లయితే రూపాయలు వెయ్యి రూపాయలు, అదేవిధంగా పదివేల నుంచి ఇరవై వేల మధ్య ఉంటే రెండు వేల రూపాయలు, ఇరవై వేల నుంచి ఎక్కువగా ఉంటే మూడు వేలు ప్రోత్సాహకం అయితే లభిస్తుందని చెప్పేసి ఈపీఎఫ్ సంబంధించి కొత్త ప్రోత్సాహకం అయితే లభిస్తుందని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. వడ్డీ రేట్లకు కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట ఆర్బీఐ సంబంధించి. ఇందులో వచ్చేసి భారతీయ రిజర్వ్ బ్యాంకు గవర్నర్ సంజయ్ మల్హోత్రా స్పష్టం చేయడం జరిగింది. మారుతున్న ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా దీనిపైన నిర్ణయాలు కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది. జూన్ నెల రిటైల్ ద్రవ్యోల్బణం ఆరేళ్ల కనిష్ట స్థాయికి తగ్గడంతో ఆర్బీఐ తదుపరి ఎంబీసీ సమావేశంలో రెపో రేటు మరో పావు శాతం తగ్గిస్తుందనే అంచనా కూడా వస్తుంది అనమాట. సో ఇందుకు సంబంధించి ఇక ప్రస్తుతం వడ్డీ రేట్లు తగ్గింపై ఆచితూచిగా నిర్ణయిస్తున్నారనమాట. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే పిఆర్సీ అయితే వెంటనే అమలు చేయాలని చెప్పేసి టీయూసీ యూటీఎఫ్ కార్యదర్శి మల్లారెడ్డి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఇక పిఆర్సీ సంబంధించి పే రివిజన్ కమిషన్లో ఏదైతే వెంటనే సారూపించి వాటిని పిఆర్సీ కూడా అమలు చేయాలని చెప్పేసి కోరడం జరిగిందనమాట. ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు అంటే దాదాపు ఇప్పటికే రెండు సంవత్సరాలుగా ఆలస్యమైందని, మరింత ఆలస్యం చేయకూడదని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులకు మరింత నష్టం జరుగుతుందని చెప్పేసి వెంటనే ఇక ఏదైతే కేజీవీపీ టీచర్లకు సంబంధించి సమ్మెకాలం వేతనం కూడా తిరిగి చెల్లించాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది. పెండింగ్ బిల్స్, అదేవిధంగా మెడికల్ రీయింబర్స్ అన్ని రకాల క్లియరెన్స్ అనేది ఇవ్వాలని చెప్పేసి సోమవారం అయితే సో ప్రభుత్వాన్ని అయితే కోరడం అయితే జరిగిందనమాట.